115 జీవోను రద్దు చేయాలని కోరుతూ కాంట్రాక్టు నర్సులు చేస్తున్న ఉద్యమం 19వ రోజుకు చేరుకుంది. సోమవారం narasaraopet ప్రభుత్వాసుపత్రిలో ధర్నా చేశారు. తమ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం సావధానంగా విని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తున్న కారణంగా కాంట్రాక్టు నర్సులు సోమవారం నల్ల రిబ్బన్లు మూతికి కట్టుకుని నిరసన తెలిపారు.
palanadu జిల్లా narasaraopet గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సులుగా గత 15 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఆఫీసులో వర్క్ చేస్తున్నామండి. నేటికి మేము సమ్మె స్టార్ట్ చేసి 19వ రోజు అండి. మేము ఏం చెప్తున్నామంటే కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నామండి. గత 19 రోజుల నుంచి మేము చేస్తున్నా కూడా గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదు. దయచేసి అసలు మేము ఏం అడుగుతున్నామో మీరు గమనించి మా మీద ఒక కమిటీ అన్న వేసి మీరు సరైన న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. మేము అడుగుతుంది ధర్మమేనండి. మేము వేరే వేరేగా ఏం అడగట్లేదు. మేము 15 సంవత్సరాల నుంచి ఉన్నాము. మేము మమ్మల్ని డిఎస్సీలోనే సెలెక్ట్ చేసుకున్నారు. మేము వేరే విధంగా ఏమీ అపాయింట్మెంట్ అవ్వలేదు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా అందరూ మెరిట్లో వచ్చిన వాళ్ళమే. మెరిట్లో వచ్చిన వాళ్ళే కాబట్టి మా రోస్టర్ పాయింట్ ప్రకారమే తీశారు ఉద్యోగాలు కూడా. అందుకని మమ్మల్ని గుర్తించి కోవిడ్లో ఎంత కష్టపడ్డామో కూడా అందరికీ తెలుసు. తెలిసినా కూడా మమ్మల్ని గుర్తించి గవర్నమెంట్ మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాము.